ఈ ఈర్ష్య వల్ల మనిషికి కలిగే నష్టాలు ఏంటంటే, ముందుగా అది ఎలా వస్తుంది, ఎలా పనిచేస్తుందో తర్వాత మనం డిస్కస్ చేద్దాం. కానీ దీనివల్ల కలిగే మొట్టమొదటి నష్టం ఏంటంటే, ఇది ఒక వ్యక్తిని తీవ్రమైన కోపానికి లోను చేస్తుంది, అవతల వ్యక్తిని నిష్కారణంగా ద్వేషించేలా చేస్తుంది. ఎవరి లోపల ఈర్ష్య ఉంటుందో వారి లోపల ఇన్సెక్యూరిటీ ఉంటుంది, అభద్రతా భావం ఉంటుంది, ఓడిపోయాను, గెలవలేకపోయాను అనే ఒక ఓటమి, అవునా, ఒక ఓటమి తాలూకా తలంపులు ఉంటాయి, లేకపోతే డిప్రెషన్ ఉంటుంది, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ పనిచేస్తుంది వాళ్ళ లోపల. ఈ ఈర్ష్య వల్ల కలిగే నష్టాలు ఒకటి రెండు కాదు. అవతల వ్యక్తికి కీడు చేయాలనిపిస్తుంది, అవతల వ్యక్తిని మాట్లాడాలనిపిస్తుంది, ఎన్నో చేయాలనిపిస్తుంది. ఈ ఈర్ష్య వల్ల ఒక మనిషి మనసు పాడై, ఆ మనిషి పాడైన మనసులో ఉండి పుట్టుకొచ్చే ఆ దుర్లక్షణాలు ఒకటి రెండు కాదు. వింటున్నారా? ఈ కనుకనే ఈ ఈర్ష్య ఎట్టి పరిస్థితుల్లోనూ దైవ సంబంధమైన వ్యక్తులకు, ఓకేనా, ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని యొక్క కుమారులకు కుమార్తెలకు ఎంత మాత్రం సరితూగని లక్షణము ఈర్ష్య. హల్లెలూయా. ఎంత మాత్రం సరితూగని లక్షణము ఈర్ష్య. వింటున్నారా? సో ఈ ఈర్ష్యకు సంబంధించినంత వరకు మనం బైబిల్లో మనము కయీను అనే వ్యక్తిని చూస్తాం. మనం ఆది కాండము నాలుగో అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాలు చదువుతాను, వినండి ఒకసారి. ఏమంటున్నాడు ఇక్కడ? కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తీసుకొచ్చాడు. హేబెలు కూడా తన మందలో తొలిచూలులో పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చాడు. తొలిచూలులో పుట్టిన తీసుకొచ్చాడు ఒకటి, point number one. Point number two, క్రొవ్విన వాటిని తీసుకొని వచ్చాడు. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. హేబెలును లక్ష్య పెట్టాడు, అతని అర్పణను లక్ష్య పెట్టాడు. కయీను అతని అర్పణను లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకున్నాడు. ఈ వ్యక్తి చూడండి, కయీను ఎందుకు బాధపడ్డాడు? తన అర్పణ లక్ష్య పెట్టినందుకు కాదు, తన అర్పణ లక్ష్య పెట్టకుండా తన తమ్ముడైన హేబెలు యొక్క అర్పణ లక్ష్య పెట్టడం కయీను కోపం పుట్టించేశాడు. కానీ చూడండి, తప్పు ఎక్కడ జరిగింది? తప్పు కయీను హృదయంలోనే జరిగింది. ఎక్కడ జరిగింది? కయీను హృదయంలోనే జరిగింది తప్పు. తాను దేవునికి ఇవ్వదలుచుకున్నది దేవునికి ఇస్తున్నాను అనుకోలేదు. అవునా? ఇదంతా పంట పొలం నాది, ఈ భూమి అంతా నాది, ఈ పశువులన్నీ నావి, అవునా? దీంట్లో ఏమంటే తినాల్సింది నేను తినాలి, మిగిలితే ఏమన్నా మిగిలి దాచుకోవాల్సింది నేను నేను దాచుకోవాలి, మధ్యలో ఈ దేవుడు ఏంటి, అవునా? ఈ దేవునికి ఇవ్వడం ఏంటి? ఎవరు కనిపెట్టారు అసలు ఈ చెత్త పద్ధతిని? అయిష్టత కదా, అయిష్టత. సమర్పణలేమి కయీను లోపల స్పష్టంగా కనిపించిందా లేదా మీకు? కదా. ఏమనుకున్నాడు? యెహోవాకు తీసుకెళ్ళాలి కాబట్టి అందరు తీసుకెళ్తున్నారు, తమ్ముడు కూడా తీసుకెళ్తున్నాడు, మరి బయట పరువు పోద్ది అనుకున్నాడు ఏమనుకున్నాడు కదా, లేకపోతే తమ్ముడు అడుగుతాడు అనుకున్నాడు ఏమనుకున్నాడు, లేకపోతే దేవుడు అడుగుతాడు ఏమనుకున్నాడో తెలియదు. బలిమి కొద్దీ తీసుకెళ్ళినట్టుగా తన పంట పొలంలో నుండి కొంత తీసుకొని యెహోవా సన్నిధికి వెళ్ళాడు. మరి దేవుడు, దేవుని నీ తండ్రి నా తండ్రి అయిన మన దేవుని యొక్క లక్షణం ఏంటంటే, ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ he will not accept what is left, he accepts only what is right. వింటున్నారా? తనకు ఏదైతే దక్కాలో అది తీసుకొస్తేనే దేవుడు అంగీకరిస్తాడు. నువ్వు మిగిలిపోయింది పాచిపోయింది ఇస్తే అంగీకరించే దేవుడు కాదు మన దేవుడు.